Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారు కదా. సో ఈ రోజున మనకైతే 18వ తారీఖున మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. రేపటి 19వ తారీఖున ఏ జిల్లాలో ఉన్న రైతులైతే ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తుందని రేపటి రోజు కోసం చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఈ రోజు కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయని చాలామంది ఆనందంలో అయితే ఉన్నారు. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈసారి రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ అయితే మనకైతే జూన్ నెలలో అయితే స్టార్ట్ అయితే అయింది కాబట్టి జూన్ నెలలో వచ్చేసి మొదటి వారంలో డబ్బులు అయితే ఇద్దాం అనుకున్నా కానీ కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కొంచెం లేట్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు రెండో వారం కాగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కదా. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో 18వ తారీఖు జూన్ నెలలో వచ్చేసి కాబట్టి రైతుల ఖాతాలో దాదాపుగా 4 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 4 ఎకరాలంటే 24,000 రూపాయలు అయితే ఈ రోజున రావడం అయితే జరిగిందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. దాదాపుగా 42 లక్షల మంది రైతుల ఖాతాలో ఇప్పటివరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేశామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున వచ్చేసి ఎంతమంది అయితే డబ్బులు అయితే పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. అలాగే రేపటి రోజున వచ్చేసి మన తెలంగాణలో 4 నుంచి 5 ఎకరాల లోపు ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళందరి కోసం రేపటి రోజున డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. So thank you for watching. జై హింద్.